అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి మీ అందరికీ తెలుసు కదా, నేను ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటాను. అండ్ మన గార్డెన్లో పూజ చే స్వచ్ఛమైన ఫ్రెష్ పువ్వులతో పూజ చేసుకుంటాను. నాకు భలే ఇష్టం అండి. అండ్ ఇట్లా మన గార్డెన్లో పూసిన పూలతో పూజ చేస్తూ దీపం పెట్టుకొని రకరకాలుగా దేవుణ్ణి స్తోత్రాలు చదువుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంతో హాయిగా అనిపిస్తుందండి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఒక్కలాంటి మంచి వాతావరణం ఉంటుందండి. అలానే పూజలో ప్రత్యేకంగా మన గార్డెన్లో పెరిగిన పువ్వులను మాత్రమే ఉపయోగిస్తాను. ఈ విషయం మీ అందరికీ తెలుసండి. ఇలా అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఈరోజు ప్రతిరోజు నేను ఏ విధంగా పూలను కోసుకుంటాను, వాటిని కోసేటప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాను, ఆ తర్వాత దేవునికి అలంకరించేటప్పుడు ఇంకెంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు రోజుకి కావాల్సిన మొత్తం ఎనర్జీ అంతా కూడా, మనం ఎంత కష్టంగా ఉన్నా, మనకి ఎంత బడలికగా ఉన్నా, అసలు బ్రెయిన్లో ఎటువంటి స్ట్రెస్ ఉన్నా కూడా ఇట్లా రకరకాల పూల మొక్కల్ని చూసి వాటన్నింటినీ కూడా ఒకసారి టచ్ చేసి కోసుకొని వాటిని శుభ్రం చేసుకొని దేవునికి అలంకరించుకొని పూజ చేసుకుంటే అబ్బబ్బబ్బబ్బా ఆ హ్యాపీనెస్సే వేరండి. ఇదిగోండి ఎన్ని పూలు కలెక్ట్ అయ్యాయో చూసారా. ఇంకేం కావాలండి ఈ జీవితానికి. నాకు అంత బాగా అనిపిస్తుంది అండి. మీరు బయట ఎన్ని పూలు కొనుక్కున్నా మన చేత్తో పెంచుకున్న, అంటే నాకు ఆ వెసులుబాటు ఉంది కాబట్టి కొద్దిగా గార్డెన్ ఉన్నది, ఓపిక ఉన్నది, ఇంట్రెస్ట్ ఉన్నది, ఇష్టం ఉన్నది, ప్రేమ ఉన్నది మొక్కలంటే, అందుకని ఈ విధంగా మొక్కలను పెంచుకున్నానమాట. అలానే ఈ గార్డెన్ వేయడానికి కూడా ఒక స్టోరీ ఉందండి. అది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నా రోజులు బాగాలేని టైంలో కొద్దిగా ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరికి కష్టకాలం ఉంటుందండి. ఎంత నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్నా కొద్దిగా టైం బ్యాడ్ ఉంటుంది. సో దానికి మనం ఏమీ చేయలేము. సో ఆ టైంలో కుంగిపోకుండా, కృషించిపోకుండా, అందరి మీద గ్రడ్జ్ పెంచేసుకొనో లేకపోతే పరిస్థితుల్ని తిట్టేసుకొని, కాలాన్ని తిట్టేసుకొని, ఉన్న పరిస్థితులతో ఇమడలేక, బయటికి వెళ్ళలేక, ఇంట్లో ఉండలేక, బాధ్యతల్ని వదిలేయలేక, పట్టుకొని ఉండలేక, ఆ టైంలో మనం నిలదొక్కుకోవాలి అంటే ఏదో ఒక ఆసరా ఉండాలండి. సో నేను విగ్రహాలు, గార్డెన్ ఇలాంటిది ఎంచుకున్నాను అనమాట. అండ్ నేను పాటలు చాలా బాగా పాడతానండి. నాకు నేనే సభాష్ అనుకుంటున్నాను అనుకుంటున్నారా? మరి ఏం చేస్తా, అప్పుడప్పుడు అలా కూడా చెప్పుకోవాలేమోనండి. అండ్ మీ అందరికీ కూడా నా పాటలు అంటే చాలా ఇష్టం కదండి. సో ఇందులో ఈ వీడియోస్లో కనుక పెట్టాను అనుకో కాపీరైట్ వచ్చేస్తుందండి. వీడియో అంతా కూడా అప్లోడ్ అయిన తర్వాత అప్పుడు చెప్తున్నారనమాట కాపీరైట్ అని. సో అదో ఇబ్బంది అనిపిస్తుంది. అందుకనే ఈసారి షార్ట్స్లో మనం మంచి మంచి పాటలు, మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే పాటలు పెట్టండి, నేర్చుకునైనా పాడతాను. మరీ గమకాలు అలాంటి డిస్కోలు మన వల్ల కాదు, కానీ నా వాయిస్ తెలుసు కదండి, నా గురించి కూడా మీకు తెలుసు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కూడా నాలాంటి ఇంట్రెస్టే ఉంటుందిలేండి.
ఏమైనా అడగండి, మీకు నేర్చుకోవాలనిపిస్తే తప్పకుండా దాని తాలూకా లిరిక్స్ అవన్నీ కూడా నేను కలెక్ట్ చేసి షార్ట్స్ వీడియోలో పెడతానండి. సో మీరు కూడా నేర్చుకోవచ్చు అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇది రెండు రోజుల క్రితం చేసుకున్నానండి ఈ పూజ. చూసారు ఎంత బాగున్నదోనండి. మంచు ఇంకా ఇప్పుడు ఎక్కువైంది మంచు, ఎందుకంటే ఇంకా రథసప్తమి వచ్చేస్తుంది కదండి. సో మంచు ఎంత బాగా పడుతున్నది. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర ఎంతో అయినా కూడా భలే అనిపించిందండి. ఇల్లులు కనిపించినంత మంచు అండ్ వర్షంలా పడింది. మా గోడంతా కూడా రెడ్ పెయింట్ వేశాను కదా, అక్కడ వాటర్ లాగా పడిందనమాట. నాకైతే భలే అనిపించింది. ఉదయాన్నైతే వర్షం పడుతున్న చప్పుడు వచ్చేసిందండి, టప్ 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 అనుకొని. ఏంటి వర్షమా అనేసి చూస్తే నాలుగున్నర అప్పుడు వర్షం కాదు, బాగా మంచుంది. ఇంకా వెళ్ళి మళ్ళీ పడుకున్నాను, ఎందుకంటే రాబోయేదంతా కూడా సమ్మరే కదండి, అస్సలు నిద్ర పట్టదు, ఎటు తిరిగితే అటు చెమట పట్టేస్తుంది. సో ఈ చల్లదనాన్ని ఎంజాయ్ చేయాలనే దీని మీద ఇంకొద్దిసేపు పడుకున్నాను. చూసారండి గోడంతా కూడా ఎలా తడిచిపోయిందో. ఏ ఆకును ముట్టుకున్నా, గడ్డిని ముట్టుకున్నా, ఏ మొక్కను ముట్టుకున్నా, పూలను ముట్టుకున్నా వాటి మీద వాటర్ డ్రాప్స్ ఎంతో అందంగా కనిపించేవండి. నాకైతే మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. సరే ఈరోజు పువ్వులన్నీ కూడా ఏరుకొని నిన్నటి పెట్టిన నిర్మాల్యాన్నంతా కూడా తీసేసి చక్కగా దేవుళ్ళని అలంకరించుకొని రకరకాల స్తోత్రాలతో ఎంత హ్యాపీగా జరుపుకున్నానో అండి పూజ. అంటే ప్రతిరోజు పూజ చేస్తాను కానీ ఒక్కోసారి బాగా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంత హ్యాపీగా అంటే మరి ఇంకా చెప్పలేను నేను. అందుకని ఆ రోజున కంప్లీట్గా వీడియో అంతా కూడా పూజ చూపిస్తానన్నమాట. అలా చేసుకున్న పూజలో ఈరోజు మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఏంటి మనందరం కూడా పూజ అనగానే ధూపం, దీపం, నైవేద్యం, అక్షంతలు, పూలు, ప్రార్థన ఇదంతా కామనేనండి. కాకపోతే ఒక్కోసారి మనకి తెలియని ఒకలాంటి ఇమ్మెర్స్ అంటారు కదా, లీనమైపోతామండి. ఏ పూజను చూసినా, ఒక పువ్వును చూసినా లీనమైపోతూ ఉంటాము. సో ఈరోజు నా వీడియోలో నా పూజతో పాటు మీరు కూడా అలా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. పూజకు పువ్వులను కొనుక్కోవడం పెద్ద ఏమీ కాదండి, కాకపోతే దాని మీద బ్రతికే వాళ్ళు కూడా ఉంటారు. సో అప్పుడప్పుడు స్పెషల్ డేస్లో అయితే పువ్వులు కొనుక్కుంటానండి. కానీ ఎక్కువైతే నేను పెంచి పోషించుకున్న మొక్కల ద్వారా పెట్టిన పువ్వులనే నేను ఎక్కువ ఇష్టపడతానండి. అండ్ తులసమ్మ అయితే మా ఇంట్లో ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ఇక్కడైతే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే మొక్కల్ని పెంచడం కూడా అంత ఈజీ కాదండి. వాటిని పసిపిల్లల్లా పెంచుకోవాలి, ప్రతిరోజు టైంకి వాటర్ పోయాలి, ఎండ ప్రాపర్గా వస్తుందా లేదా చూసుకోవాలి, అట్లనే కంపోస్ట్ చేయాలి. రసాయనాలు, కెమికల్స్, ప్యాకెట్స్ ప్యాకెట్స్ దొరికినా కూడా మన చేత్తో చేసిన టీ పౌడరు, ఉల్లిపాయలు తొక్కలు, ఎగ్షెల్స్, లేకపోతే ఎర్త్వామ్స్తో కౌడంగ్ ఇవన్నీ ఉంటాయి కదండి, వెర్మి కంపోస్ట్ అని, ఇవన్నీ కూడా మనం తయారు చేసుకుని మన మొక్కలకి ఇస్తే అవి మరింత అందంగా మరింత బాగా పూస్తే వాటిని తీసుకొచ్చి ఇట్లా దేవుడికి అలంకరిస్తే ఎంత బాగుంటుందోనండి.
మన గార్డెన్లో పూలే అని చెప్పేసి డైరెక్ట్గా తీసుకొచ్చేసి దేవుడికి పెట్టేయనండి. వాటి మే ఒక్కసారి మంచినీళ్ళు చిలకరించి కొంచెం, అంటే ఇవంటే సువాసన పూలే, ఒకవేళ వాసన లేని పూలు కూడా మనం అప్పుడప్పుడు అంటే మందారాలు కానీ చిలక ముక్కు పూలు ఉంటాయి కదండి, అవి కానీ వాసన రావాలంటే కొంచెం జవ్వాది కలిపిన వాటర్ని కూడా నేను స్ప్రే చేస్తానండి. నాకు ఎంత ఇష్టమోనండి పూజ గది దగ్గర కూర్చున్నప్పుడు ఈ పూల వాసన, రోజెస్ వాసన, చామంతులు, జవ్వాదితో కూడిన పూలు. ఈ తెల్ల పూలకి వాసన ఉండదు కదండి, సో వీటి మీద కొద్దిగా జవ్వాది వాటర్ని స్ప్రే చేస్తానన్నమాట. లేదా పచ్చకర్పూరం వా అంటే ఏదో ఒక ఫ్రాగ్రెన్స్ అక్కడ మనం కూర్చున్నప్పుడు మనకి మైమర్చిపోయేలా ఉండాలి, బాధలన్నీ కూడా పోయి ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వచ్చేలా ఉండాలి. అలానే నేను పూజలో లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం ఇలాంటివి కూడా యూస్ చేస్తానండి. ధూప్ స్టిక్స్ నార్మల్గా పెట్టేవి కాకుండా అప్పుడప్పుడు మేము వాన్పాము కొట్టని ఉంటుందండి, అక్కడ నుంచి స్పెషల్గా తీసుకొచ్చిన వాటితో కూడా ఇల్లంతా కూడా ధూపం వేస్తాను. అండ్ మొక్కలకు కూడా ధూపం వేస్తానండి. ఒక్కోసారి ఆవు పిడకలను కాల్చేసి ధూపం వేస్తాను, ఒక్కోసారి బొగ్గులతో వేస్తాను, లేదంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, వాటిని కాల్చేసి కూడా వేస్తూ ఉంటాను. ఇది మా ఫ్రెండ్ చెప్పిందండి కొబ్బరి చిప్పల టిప్పు. దేవుణ్ణి పూలతో అలంకరించి ఇలా ధూపం వేసేటప్పుడు చూడటానికి రెండు కళ్ళు చాలవండి. అండ్ అలా చూస్తూ ఒక్కోసారి మంత్రాలు కూడా మర్చిపోతూ ఉంటాను. ఇవంతా చూసిన తర్వాత అప్పుడు కూర్చొని ప్లెజెంట్గా మంచి మంచి స్తోత్రాలు చదువుకుంటాను. అంటే నార్మల్గా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వినాయకుని స్తోత్రంతో పాటు దీపలక్ష్మికి కూడా నేను నమస్కారం తెలియచేసుకుంటానండి. అలానే ఎంతో హాయిగా, ఎంతో ప్రశాంతంగా, ఎంతో చక్కగా ప్రతి దేవతామూర్తి తాలూకా స్తోత్రాలన్నీ కూడా చదువుతానండి. అలానే సినిమా పాటలు ఉంటాయి కదా, అవి కూడా నేను పాడతానండి. ఎందుకంటే అవి పాడేటప్పుడు వచ్చే ఒకలాంటి తన్మయత్వం ఉంటుందండి. మన స్తోత్రాల కంటే కూడా పాటలు అంటే స్తోత్రాలన్నీ కూడా నోటికి రాకపోయినా ఒక్కోసారి ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే ఫోన్లో పెట్టుకొని పూజ చేసుకుంటాను. అలానే దేవుని పాటలు అయితే చాలా ఈజీగా ఉంటాయి కదండి, వాటినైతే నేర్చుకొని కొద్దిగా చక్కగానే పాడతానండి. అలా పాడేటప్పుడు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ పూజ ఇలానే చెయ్యాలి అలానే చెయ్యాలి అన్నదైతే నాకు తెలియదండి. నా మనసుకి నచ్చినట్లుగా కొంచెం పద్ధతి అయితే నేర్చుకున్నానండి. అలానే పూజ చేస్తూ చాలా ప్రశాంతంగా హ్యాపీగా అక్కడి నుండి లేస్తానండి. ఒక్కోసారి బాధలో ఉన్నాననుకోండి, దేవుని దగ్గరే ఏడుపు వచ్చేస్తుందండి. అప్పుడు కూడా నేను కంట్రోల్ చేసుకోను, ఎందుకంటే ఆ సర్వాంతర్యామి దగ్గర ఏడవటం కంటే గొప్ప విషయం ఉంటుందండి. మీకు ఇంకోటి తెలుసా, కొన్ని అదర్స్ దీంట్లోనైతే ఏడుపు రోదన అనేదో విన్నానండి. అంటే వాళ్ళు తెల్లవారు మూడున్నరకి మూడుకి లేచి కూడా దేవుని దగ్గర కేవలం ఏడవడం కోసమే లేస్తారటండి. నిజంగా ఏడుపుకు కూడా అంత బలం ఉంటుంది. సో మనం భగవంతుడి దగ్గర ఏడ్చామనుకోండి, ఇంకంతకంటే కావాల్సిందేముందండి.
స్వామి అమ్మవార్లకు ఒక్కసారి మొరపెట్టుకున్నామంటే ఇంకంతే సంగతులండి, వాళ్ళే చూసుకుంటారు అన్నీ. మనం హ్యాపీగా తండాగా నిశ్చింతగా ఉండొచ్చు. కాకపోతే నమ్మాలండి, ఎంత బలీయంగా నమ్ముతారో మీకు అంత మంచి జరుగుద్ది. ఎవరు ఎన్ని ఏమంటారు అనుమానాలు మీకు పెట్టినా, భయాలు పెట్టినా, ఏం పెట్టినా మీరు నిరభ్యంతరంగా అంతా కూడా ఆయన మీద వేసేసి నమ్మండి. నమ్మితే అద్భుతాలు జరుగుతాయండి. నిజంగా చెప్తున్నాను, మీ వైపు వచ్చే ఏ చెడు దృష్టి కానీ, ఏమంటారు చెడు నవగ్రహాల్లోనో లేకపోతే అంటే గ్రహాల కూటమి అది ఇది ఏవో చెప్తారండి, నాకు అవేవి తెలియదండి. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే నేను అటువంటివి ఏవి నమ్మను. కేవలం భగవంతుని అందు మాత్రమే కంప్లీట్గా నమ్మకాన్ని ఉంచుతాను. ఎందుకంటే నా లైఫ్లో అలాంటి సిచ్యువేషన్స్ చూశానండి. సో ఎవరు చెప్పిన మాట కూడా నేను విన్నట్లుగా ఉంటానేమో కానీ అస్సలు బ్రెయిన్కి ఎక్కించుకోను. కానీ భగవంతుని దగ్గర చెప్పే ప్రతి మాట, నా మనసులో ఉండే వేదన, ఆవేదన మొత్తం అంతా కూడా ఇక్కడే చెప్తానండి. ఎవరికి చెప్పినా చెప్పకపోయినా దేవుని దగ్గర మాత్రం చెప్తాను అండ్ అతన్నే నమ్ముతానండి. సో ఒక్కసారి నమ్మి చూడండి. అండ్ ఏ మాత్రం వీలున్నా చక్కగా గార్డెన్ వేసుకోండి. రెండు మూడు రకాలు నిత్యం పూసే పూలు ఇప్పుడు నర్సరీలో ఈజీగా దొరుకుతున్నాయండి. అన్ని రకాల పూల మొక్కలు. కాకపోతే ఎప్పుడూ పూసే పూలు ఉంటాయి కదండి, ఆ మొక్కల్ని తెచ్చుకోండి. ఏమాత్రం ఎండ తగిలే ప్లేస్ ఉన్నా ఆ మాత్రం కిచెన్ వేస్ట్ మన ఇంట్లో ఎలానో ఉంటుంది, మట్టి కొంచెం దొరుకుద్ది అండ్ వేపపిండి దొరుకుద్ది. చక్కగా పూలను పెంచుకోండి. సీజనల్ పూలు ఏమైనా ఉంటే వాటిని కూడా తెచ్చుకోండి. అండ్ చక్కగా విగ్రహాలనే పూజించమని నేను చెప్పనండి, మీకు ఎలా తోస్తే అలా పటాలు తెచ్చుకోండి, లేకపోతే బొమ్మలు తెచ్చుకోండి, విగ్రహాలు తెచ్చుకోండి, మీకు నచ్చినట్లుగా పూజించుకోండి. అండ్ భగవంతుణ్ణి యందు కంప్లీట్గా కంప్లీట్గా నమ్మకాన్ని ఉంచండి. ఆ తర్వాత జరిగే అద్భుతాలన్నీ కూడా మీరే నాకు చెప్తారండి. ఇవాళకైతే ఇదే వీడియో అండి. నా వీడియో మీకు నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరింత మంచి మంచి భక్తిపూర్వకమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వాళ్ళ గురించి చెప్తున్నానండి. Thank you for watching. Have a good day. Bye అండి.